ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. నా పనులు ఎలా జరుగుతుంది అనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ నాకు ఈరోజు వర్కింగ్ అగైన్ లీవ్ అయితే దొరకదు కదా, అండ్ పండగ రోజు కూడా లీవ్ అయితే లేదు. ఫ్రైడే గౌరమ్మ పండగకు, ఇంకా సాటర్డే ఆబ్వియస్లీ మాకు హాలిడే ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా లీవ్స్ ఏం తీసుకోవట్లేదు ఈ పండగ. కానీ నా పనులు అయితే ఇలా స్టార్ట్ అయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది అండ్ మీటింగ్స్ ఉన్నింది. నాకు కొంచెం మేజర్ వర్క్ అప్డేట్స్ ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేసాను. అదంతా అయింది, అప్డేట్ చేసింది. తర్వాత నేను వంటకైతే పెట్టాను. సాంబార్కి రైస్ అయిపోయింది, వెజిటేబుల్స్ దాల్ అంతా పెట్టి సాంబార్కి పెట్టిన. ఆ మీన్ వైల్ నేను మార్నింగ్ లేచిన వెంటనే 1 సెట్ బెడ్షీట్స్ ఉండింది, ఒక 3 సెట్స్. సో అవన్నీ వేసాను, అది అయిపోయింది. ఇంకా బట్టలు ఉన్నాయి, ఇవి వేసేసి ఇల్లు ఆల్రెడీ నేను క్లీన్గా కంప్లీట్గా మ్యాట్స్ అంతా తీసి తోసిందంతా అయిపోయింది. జస్ట్ తుడుచుకో రావాలి. ఇవంతా అయిన తర్వాత నేను మళ్ళీ తుడుచుకుంటాను, డస్టింగ్ చేయాలి. ఇంత అయిపోయి మళ్ళీ లైక్ బెడ్కి బెడ్ స్ప్రెడ్స్ కంప్లీట్గా చేయాలి 2 రూమ్స్లోనూ. ఏ పనులు అయితే పెండింగ్ ఉంది ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజ పనులు అయితే నెక్స్ట్ చేసుకుంటా. మేజర్ వర్క్ అయితే ఇదే కదా. సో ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ముందు ఒక్కొక్కటే పనులు చేసుకుంటూ వెళ్తాను. అండ్ సైమల్టేనియస్గా ఒక్కొక్క పనులే అయిపోతే మిషన్ ఏం మనం ఏం చూసుకునే పని లేదు కదా, దాన్ని బట్టి అది అయిపోతుంది. ఎండ ఉండంగా కొంచెం డ్రై చేసేసి తీసుకొని వచ్చి ఆరవేసేసి మడతేసి పెట్టేస్తే ఈజీ అవుతుంది అనేసి నేనైతే ఒకే మాట ఇచ్చేసేస్తామనేసి బట్టలు అయితే వేసేస్తున్నాను మెషిన్కి. అండ్ బాగా ఎండ ఉంది, సో మ్యాక్సిమం ఒక 2 అవర్స్ అయితే చాలు, బట్టలు అయితే బాగా ఆరిపోతాయి. అండ్ నేను లాస్ట్ వీడియోలో లాండ్రీ టిప్స్ అని నేను ఒక వీడియో చేశాను. మీరు కొత్తగా చూస్తూ ఉండేట్లయితే ఖచ్చితంగా ఆ వీడియో పోయి చేయొచ్చు. అండ్ నేను చాలా హెల్ప్ఫుల్ టిప్స్ అని నేను దాంతో షేర్ చేశాను అనమాట. ఒక్క మాట చూడండి, నేనైతే లిక్విడ్ డిటర్జెంటే యూస్ చేస్తాను. నా పాత వీడియోస్లో కూడాను నేను చాలా Preparations లైక్ ఇంటి మేనేజ్ చేసే టిప్స్ అన్నీ వచ్చేసి చాలా వీడియోస్ చేశాను నేను. అది ఒక్క మాట చూడండి. అండ్ నేను కూడా కొన్ని లింక్ చేస్తాను because చాలా ఉన్నాయన్నమాట. నేను ఒక్కొక్కటే సిరీస్ లాగా క్రియేట్ చేసిండే వీడియోస్ అవన్నీ మీరు కంటిన్యూస్గా చూస్తున్నారంటే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటాను ఈ టిప్స్. అండ్ కొత్త వాళ్ళకి జాబ్ చేస్తూ కూడా మనము ఇంటిని ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, బాగా పెట్టుకోవచ్చు అనే దానికైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ దీంతో పాటు చాట్ల వాయనంది చాటలు కూడా నేను కడిగి పెట్టేశాను ఒక సెట్. బాగా ఎండ ఉంది కాబట్టి డ్రై అయిపోతుంది, ఈవినింగ్ లోపల నాకు ఈజీ అవుతుంది అనేసి నేనే. అండ్ ఈ బట్టలు కూడా పైన టెర్రస్ మీద వేయాలి, బెడ్షీట్స్ అంతా. ఎప్పుడూను మనము బెడ్ స్ప్రెడ్స్ బట్టలు వేసేటప్పుడు ఉల్టా వేసేదానివల్ల కలర్ అయితే ఫేడ్ అవ్వదు. నీటిలో ఎండ అయితే అది లైక్ ఆరితే అది డిఫరెంట్, బట్ ఎండలో బాగా ఇదైందంటే సన్లైట్ పడిందంటే కలర్ ఫేడ్ అయిపోతుంది. కాబట్టి అయినంత వచ్చేసి మీరు ఉల్టా చేసి వేయండి. కాబట్టి కలర్ ఆఫ్ the clothes వచ్చేసి అలాగే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ పాత్రలన్నీ కూడా నేను కంప్లీట్గా కడిగేసాను, మార్నింగ్ తినింది అలాగేనే. సో కాబట్టి ఈ ఒక్క పని కూడా అయిపోయింది. ఇక్కడ కూడా క్లీన్గా ఉంది. దాని తర్వాత ఇక నేను చెప్పాను కదా సాంబార్కి అయితే పెట్టినాను. దీనికి లైక్ ఉప్పు కారము ఇవన్నీ వేసి మనం సాంబార్ చేస్తాం కదా, ఆ ప్రొసీజర్ అయితే పెండింగ్ ఉంది, అది నేను తర్వాత చేసుకుంటాను. ఇంకా కిచెన్ అయితే కంప్లీట్గా క్లీన్ అయిపోయింది, తుడుచుకోవటం అంతే. అండ్ నాకు కావాల్సిన అన్ని ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాను, ఈజీ అవుతుంది అనేసి. అండ్ ఫ్లోర్ కూడా కంప్లీట్గా క్లీన్ అయింది, డస్టింగ్ ఒక్కటే పెండింగ్ ఉంది. డస్ట్ చేసిన తర్వాత మాప్ చేస్తాను. ఇక వచ్చేసి నేను బెడ్ స్ప్రెడ్స్ మార్చటం అంతే. ఈ రూమ్లో కూడా నన్ను కంప్లీట్గా అన్నీ అయిపోయింది, డస్ట్ చేసేస్తాను ఈ రూమ్ కూడా. సో కాబట్టి ఇంకా బెడ్ స్ప్రెడ్స్ వేసేస్తాము అని నేను. అండ్ రెగ్యులర్గా నేనైతే వీక్లీ వన్స్ మార్చేస్తాను. అండ్ ఎక్కువ మనకు గలీజ్ కూడా ఉండదు. డస్ట్ మెయిన్ గలీజ్ అంటే డస్టే వస్తుంది ఎక్కువగా, లేకపోతే ఇంకేం ఉండదు. ఈవెన్ దో మాకు అపార్ట్మెంట్ అయినా ఇక్కడ చాలా డస్ట్ ఉంటుంది. కాబట్టి నేను అయినంత నేను లైక్ ఎవ్రీ వీక్ చేంజ్ చేసేదాన్ని ట్రై చేస్తాను. సో కాబట్టి ఇంకా ఈ వీక్ పండగ వచ్చింది కాబట్టి సరిపోతుంది అని ఈరోజే మార్చుకునేది అయితే పెట్టుకున్నాను. అండ్ నాకు వచ్చేసి బెడ్ స్ప్రెడ్స్ ఎప్పుడు తిన్నగా ఉండే బెడ్షీట్స్ అయితే నాకు బెడ్ స్ప్రెడ్స్ దీని మీద బెడ్స్ మీద వేస్తాం కదా, అలాంటివి చాలా పల్చగా ఉంటే నాకు నచ్చదు. ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు కానీ లేకపోతే పడుకున్నప్పుడు కానీ అది బాగా అలా ఇట్లా జరిగిపోతుంది అనమాట, ఎంత టైట్గా పెట్టినా కూడా. కాబట్టి ప్యూర్ కాటన్ కొంచెం థిక్గా ఉండే తీసుకున్నామంటే బాగా బెడ్ మీద అది నిలుస్తుంది, మనకు ఈజీగా మేనేజ్ చేయొచ్చు. అండ్ చాలా టైట్గానే వేయాలి, లైక్ మనము సైడ్స్లో అంతా బాగా టక్ చేయకపోతే బయట ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేను లైక్ మీడియం కొంచెం థిక్నెస్ ప్యూర్ కాటనే నేను ప్రిఫర్ చేస్తాను. నాకు నైలాన్ ఫ్యాబ్రిక్ చాలా లుక్ ఉండేలాంటివంతా అయితే డైలీ యూసేజ్కి అయితే చాలా కష్టము. కాబట్టి నేను కొంచెము లైక్ ఈవెన్ దో అది అంత అట్రాక్టివ్ లుక్గా లేకపోయినా కూడా యూసేజ్కి నాకు ఈజీగా ఉండేలాంటి బెడ్ స్ప్రెడ్స్నే నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఒక 2 టైమ్స్ కొనుక్కున్నాను కానీ ఏదో ఫ్లెక్సిబుల్గా అనిపించలేదు. అండ్ that సమ్మర్లో అయితే ఒక మాదిరి విలవిలా అని అనిపిస్తుంది, చాలా కష్టం అది యూస్ చేయడానికి. కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. ఆ రూమ్లో అయితే మార్చింది అయింది. ఇక్కడ వచ్చేసి అది మెరూన్ కలర్ బెడ్ ఉంది, ఇక్కడ వైట్ కలర్ ఉందన్నమాట. కాబట్టి అది మనకు గలీజ్ అయితే స్టెయిన్స్ అలాగే కనిపిస్తుంది అనేసి ఇలాంటి ఒకటి బెడ్ కవర్ లాగా వస్తుంది కదా విత్ ఎలాస్టిక్. సో అలాంటిది ఒకటి వేసి తర్వాత నేను దీని మీద బెడ్ స్ప్రెడ్ వేస్తాను. దీన్ని వేసేదానివల్ల మనకు బాగా లైక్ స్టెయిన్స్ అనేది అవ్వదు, బాగుంటుంది. ఈవెన్ స్వెట్ కానీ లేకపోతే తలకు ఆయిల్ చేసింటాం సమ్ టైమ్స్, అలాంటివంతాను ఏది అతుక్కోదు, అతుక్కున్నా కూడా దీనికే ఉంటుంది కాబట్టి ఇలా యూస్ చేసుకుంటాను. అండ్ ఈ రూమ్లో వచ్చేసి ఇది ఆల్మోస్ట్ మనకు కింగ్ సైజ్ ఉంటుంది, అది వచ్చేసి queen size. Bed spreads measurement అయితే డిఫరెంట్, నేను కొంచెం పెద్దగానే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే సైడ్స్లో బాగా టక్ చేయాలి, అప్పుడే మనకు ఈజీగా యూసేజ్ చేయొచ్చు. బట్ డైలీ అయితే మనకు సర్దటం, ఈవెన్ పండుకొని లేచినా కూడాను టైట్గా ఉంటుంది. మనం వేసేదానివల్ల కొంచెం టైం తీసుకొని సైడ్లో అంతా బాగా టక్ చేసి టైట్గా చేసామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, అస్సలు బయట రాదనమాట. నేను ఈ బెడ్ స్ప్రెడ్స్ అంతా వచ్చేసి బెంగళూరులో అయితే కొనలేదు, నేను మా సిస్టర్ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది. అండ్ కాటన్దే, నేను ప్యూర్ కాటన్. అండ్ తమిళనాడులో అయితే కాటన్ చాలా బాగుంటుంది, సో అక్కడే కొనుక్కుంటున్నాము. లాస్ట్ ఒక 3 ఇయర్స్గా నేను ఒక 2-3 టైమ్స్ కొన్నాను, చాలా బాగుంది అనిపించింది. ఈవెన్ చాలా వాషెస్ అయినాయి చూడండి, కలర్ ఏం ఫేడ్ కాలేదు, బాగుంటుంది. సో కాబట్టి ఇంకా అలా తీసుకున్నాం అనమాట. ఇదైతే మనం చూసుకోవాలి మెజర్మెంట్, లైక్ సెంటర్లో డిజైన్ ఉంది అండ్ సైడ్స్ వచ్చేసి ప్లెయిన్ కదా, అది చూసుకొని క్లీన్గా ఇలా టక్ చేస్తూ నేను ఇదైతే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇవన్నీ వచ్చేసి ఒక కొంచెం కొంచెం టైం పట్టే టాస్క్లే, బట్ ఏమంటే ఒకే మాట చేయాలా అంటే కొంచెం కష్టమవుతుంది. కాబట్టి నేను ఇలా డివైడ్ చేసుకొని నాకు వర్క్తో మేనేజ్ చేసేలాగా అన్నీ మేనేజ్ చేసుకుంటున్నాను. నేను ఇవన్నీ పనులు అయితే ఈరోజు ముగించుకొనేస్తున్నాను. ఇది అయిన తర్వాత ఇంకా పండగ పనులు అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, సో అవి చేసుకోవడానికి. అండ్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అయితే చాలా మినిమల్గానే పెట్టుకున్నాను నేను ఐటమ్స్, ఎక్కువ పెట్టుకున్నంత మెయింటెనెన్స్ చాలా కష్టం అనేసి నేను ఎక్కువగా అయితే ఏం పెట్టుకోలేదు. రెగ్యులర్గా బెడ్ స్ప్రెడ్స్ అయితే చేంజ్ చేసే దానివల్ల మనకు లైఫ్ కూడా బాగా వస్తుంది. అండ్ ఎక్కువగా అయితే గలీజ్ ఉండదు కదా, ఎవ్రీ వీక్ అలాగే వాష్ చేసేసామంటే క్లీన్గా ఉంటుంది. ఎక్కువ రోజులు అయినంత స్టెయిన్స్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఇంకా మనము కెమికల్స్ ఎక్కువగా యూస్ చేసి వాష్ చేయాల్సి పడుతుంది. అండ్ నాకు తెలిసి వాషింగ్ మిషన్లో కూడా ఎక్కువ స్టెయిన్స్ ఉండేవంతా అయితే క్లీన్ అవ్వదనిపిస్తుంది. నేను చాలా మాటలు అబ్జర్వ్ చేశాను కాబట్టి నాకు అది బెస్ట్ అనిపించింది. అంత అయిన తర్వాత మళ్ళీ చేతిలో అంతా క్లీన్ చేసేదంటే అది ఇంపాసిబుల్, చాలా కష్టం ఇంత పెద్ద పెద్దది. కాబట్టి రెగ్యులర్గా ఎవ్రీ వీక్ తీసేస్తే క్లీన్గా క్లీన్ అయిపోతుంది. సో మనం ఏ పని చేసినా కూడాను అది 100% కాన్సన్ట్రేషన్తో క్లీన్గా చేయాలి. అండ్ దాన్ని ఎంజాయ్ చేస్తూ ఒక అద్భుతంగా పర్ఫెక్ట్గా చేయాలా అనేది మనం అనుకున్నామంటే ఏ ఒక్క ఇంటి పని అయినా, వంట పని అయినా, బయట పని అయినా మనం పర్ఫెక్ట్గా చేస్తామన్నమాట. ఏదో ఒక పని నేను చేశాను, నేను కంప్లీట్ చేశాను అనేట్లయితే దాన్ని ఇంకొకరు చేసేలాగా, లేకపోతే మనము పని చేసినామా చేయలేదా అనే ఒక ఇది కూడా తెలియకూడదు, అంత పర్ఫెక్ట్గా పని అయితే ముగించేయాలి. అండ్ సౌండ్ కూడా అంతే, చిన్నగా ముచ్చటగా పని చేసేదైతే చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని ఒక ఆర్ట్గా కూడా కన్సిడర్ చేయొచ్చు. అది నేర్చుకున్నామంటే నిజంగా పనులైతే పెద్ద కష్టమనే అనిపించదు. చిన్నగా మనకి ఎట్లా టైం కుదురుతుందో అట్లా సౌకర్యంగా మనము క్లీన్గా కొంచెం కొంచెం పనులు చేసుకునే దానివల్ల మనకు ఇంటి పనులు అయితే ఎస్పెషల్లీ ఇంటి పనులే చాలా హెక్టిక్. బయట పని అయితే ఒకే పని ఉంటుంది, ఇలా మల్టిపుల్ ఉండదు. సో ఇంట్లో అలా కాదు కదా, చాలా థింగ్స్ మేనేజ్ చేసేదానికైతే చాలా చాలా ఈజీ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి. నాకు ఎక్కువ డెకోర్ ఐటమ్స్ అన్నీ పెట్టుకుండే దానివల్ల నాకు డస్టింగ్ అంత ఈజీ ఏం కాదు, కొంచెం టైం పడుతుంది, ఓపికతో చేసుకోవాలి. అండ్ డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు బ్రషెస్ యూస్ చేసుకొని చిన్న చిన్న హోల్స్ అలాంటి జాగాలో ప్రతి ఒక్క దాంతోనూ డస్ట్ అయితే అక్యుములేట్ అయిపోతుంది, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. నేను అవన్నీ వచ్చేసి ఒక్కొక్కటే నాకు టైం ఉన్నప్పుడల్లా ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ అలా ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు నేను చూసినప్పుడల్లా అలా క్లీన్ చేసుకొనేస్తాను కాబట్టి నాకేమి ఇబ్బంది అనిపించదు. అండ్ నేను ఇవన్నీ వచ్చేసి డెకోర్ ఐటమ్స్ ఇష్టపడి పెట్టుకోండేది కాబట్టి అంత హెక్టిక్గా అనిపించదు. మనం ఏదైనా నచ్చి చేస్తే ఏ పని అయినా కానీ మనకు అది చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా చేయాలా అని అనుకున్నాం అనుకోండి, ఈ ఒక్క చిన్న టాస్క్ అయినా చాలా పెద్దగా అనిపిస్తుంది. అండ్ ఈ డెకోర్ ఐటమ్స్ అన్నీ వచ్చేసి ఎంతో ఎమోషనల్గా కొన్నవి. And it has lot of stories అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో పోయినప్పుడు కొన్నవి కాబట్టి అవన్నీ వచ్చేసి స్వీట్ మెమోరీస్ అయితే అవుతుంది, క్రియేట్ చేస్తుంది. అండ్ నేను ఇల్లంతా తుడిచిన తర్వాత ఇంకా ఫ్లోర్ మ్యాట్స్ ఇవి కూడా మార్చేస్తున్నాను. నేను ఎవ్రీ పండగల టైంలో ఫ్లోర్ మ్యాట్స్ అంతా నేను మార్చేస్తానన్నమాట. అండ్ రెగ్యులర్గా అయితే 15 డేస్ వన్స్ మార్చుకుంటాను. And twice in a month నేను ఆ డేట్స్ పెట్టుకొనేస్తాను. ఆ డేట్ వచ్చిందంటే ఆ టైంలో మార్చేస్తాను. సో కాబట్టి నాకు అది చాలా ఈజీ అవుతుంది. నేను ప్రతి ఒక్కదానికి టైం టేబుల్ ఫాలో అయ్యేదైతే నాకు చాలా ఇష్టము. దానివల్లనే నాకు ఇన్ని మల్టిపుల్ టాస్క్ని స్ట్రెస్ ఫ్రీగా మేనేజ్ చేయడానికైతే ఈజీ అవుతుంది. అవన్నీ టిప్స్ కూడా నన్ను వీడియోస్లో ఉన్నాయి. బట్ మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తేనే తెలుస్తుంది. కట్ చేసి కొన్ని కొన్ని చూస్తే అయితే ఖచ్చితంగా ఐడియా అవ్వదు. అండ్ అన్నీ ఒకే వీడియోలో అయితే చెప్పలేము కదా. సో కాబట్టి అన్ని వీడియోస్ చూడండి. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ టిప్. చాలామంది అనుకోవచ్చు ఇంటి పనులు చేయడానికి ఇంత టైం టేబుల్ అవసరమా, ఇంత రెగ్యులర్గా ట్రాక్ చేసేది అవసరమా అంటే, so it's individual choice again. మనకు ఏదైనా ఒకటి పర్ఫెక్ట్గా ఉండాలా అని అనుకునేటప్పుడు, టైంకి పనులు జరగాల అనుకునేటప్పుడు సో ఇలా ఉంటేనే జరుగుతుంది, లేకపోతే ఖచ్చితంగా కుదరదు మనము చేయడానికి. అండ్ ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేసి మిగతావైతే వదిలేస్తాము. సో కాబట్టి అలా కాకుండా ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా పిల్లలు వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ నేను నా వర్క్, ఇల్లు ఇవన్నీ మేనేజ్ చేయాలంటే ఖచ్చితంగా నాకు ఈ స్కిల్స్ అయితే, ఈవెన్ ఆఫీస్లో కూడా అంతే, మల్టిపుల్ టాస్క్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ప్రయారిటీ ఏది ఉందో అదే ఫస్ట్ తీసుకుంటాం కదా. అవన్నీ వచ్చేసి ఇక్కడ కూడా హెల్ప్ అవుతుంది అంతే. It is different అంటే ఇంటి పనులు లైక్ ఆఫీస్ పని, ఇంకా ఆ పిల్లల్ని మేనేజ్ చేయటము, సో అలా మల్టిపుల్ డిఫరెంట్గా ఉంటుంది అంతే. మీకందరికీ నా టిప్స్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See all in the next video. Until then take care, bye bye.